చికెన్ కూర కూర చేస్తా. టమోటాలు, పచ్చిమిరకాయలు, ఎర్రగడ్డలు, కొత్తిమీర దీంట్లో పట్టుకొని దీంట్లో పెట్టుకొని కుర్రని కొట్టుకోవాలా. ఆనియన్స్ ఆపరేషన్ చేయాలి, కరివేపాకుని కోసేయాలి. పొయ్యి మీద నూనె పోసి పెట్టుకున్నాం, మధ్యలో పెను ఉండాలా, అందులో వీటిని వేసుకోవాలా. చేప. ఇప్పుడు మిక్సింగ్ కొట్టాలా. ఇప్పుడు బెల్లంలో ఉన్న అల్లం పేస్ట్ని తీసుకోవాలి, తగినంత వేసుకోవాలి దీంట్లో. దాంట్లో వేసిన తర్వాత ఫ్రిడ్జ్ లో పెట్టుకోవాలా అదే అల్లం పేస్ట్ ని. రాండ్రా, నేను కూడా చెఫ్ అయిపోతున్నాను రా. This is called chicken. ఇందులో చికెన్ ని పచక్ అనేయాల. రెండు మూడు సార్లు మిక్సింగ్ కొట్టు. Mixing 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 mixing. ఇప్పుడు ఇందులో కావాల్సినంత ఉప్పు వేసి మిక్సింగ్ కొట్టు. నెక్స్ట్ తగినంత పసుపు వేసి మిక్సింగ్ కొట్టు. కలుపుదాం.
వీరి వీరి గుమ్మడి పండు, వీరి పేరేంటి నాకు తెలియదు పోరా.
ఇప్పుడు దీంట్లో ధనియాల పొడి వేయాలి, గరం మసాలా వేయాలి, కలపాలి. తర్వాత మిరప్పొడి వేయాల. మిరప్పొడి మిరప్పొడి వేసినాం. Mixing mixing mixing. Chicken కష్టం అనుకున్నా, ఈజీగా ఉంది. ఇప్పుడు ఈ మిక్సీలో మసాలా అనేది మిక్సింగ్ వేయాలా.
చాప చి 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 చాప.
అంటే మిక్సీలో మసాలా మింగాలి దానిలో. సారీ. చికెన్ కూర ఎలా ఉండాలి అంటే చికెన్ కూరలా ఉండాలా. మిక్సీలో మసాలాతో పాటు మనం కొంచెం వాటర్ వేసినా ఉంటుంది, ఎలా ఉంటుంది? ఇలా ఉంటుంది. అరే సడన్ చెప్పి మిగలకపోతే నన్ను అడగండి రా. తెల్లారి మీరు వచ్చే కొందుకు రెండు ముక్కలు ఎత్తి పెడతా, మిగలలేదు అంటే నేను తినేసాను అర్థం. మూడు వందల గ్రాముల చికెన్ నా ముక్కలకు కూడా సరిపోదేమో. మనం మాట్లాడే గ్యాప్ లో ఇది బుడక్ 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 అంటుంది చూడండి, బుడక్ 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 బుడక్. ఇప్పుడు చికెన్ మసాలా తీసుకొని దీంట్లో వేసేయాలన్నమాట. హాఫ్ ప్యాకెట్ చాలా చాలా ఎక్కువైపోయింది.
వేసినాం కలిపినాం, వేసినాం కలిపినాం.
మన వేడి వేడి చికెన్ రెడీ అవుతుంది.
Chicken chicken chicken.
How many chicken fans are there man women? అరే ఆడవాళ్ళందరికీ ఏమైంది, అందరూ చికెన్ ఫ్యాన్ అయిపోయినారు. నేను పప్పు ఫ్యాన్, నేను వెజిటేరియన్ పప్పు ఫ్యాన్, కానీ చికెన్ తింటా.
నేను లిటిల్ బిట్ ఆఫ్ చికెన్ తింటా, మోర్ అమౌంట్ ఆఫ్ పప్పు తింటా.
నేనేంటి, నేనెవరిని? ఇప్పుడే టేస్ట్ చేసిన అది ఎలా ఉందంటే నాకు అర్థం కాల.
ఉప్పు కారం తక్కువ ఉంది.
అంతా బాగుంది, ఒక ఉప్పు కారం తప్ప. ఇప్పుడు వేస్తా. కారం వేసాం, ఉప్పు వేసాం, ఇప్పుడు కలిపేస్తున్నాం. అయిపోయింది నా చికెన్. ఒక వంట ఛానల్ పెడితే బాగుంటుంది అనుకుంటా నేను కదా. చెప్పండి, నేను పెడతా వంట. ఏంటిదే ఛానల్, వంట ఛానల్. రెడీ, నా చికెన్ రెడీ రో.
ఆకలి నేను పోయి తింటా. బాయ్ బాయ్.
ఫాలోనో సబ్స్క్రైబ్ ఏదో ఒకటి కొట్టు, అది మీ ఇష్టం బ్రో.